ఆటలాడొద్దు యేసు రక్తముతో, ఆటలాడొద్దు దేవుని ప్రేమతో, ఆటలాడొద్దు దేవుని కృపతో, నిరర్థకం చేయొద్దు దేవుని కృపని. దేవుని కృపని. గుండెల్లో భయం ఉండాలి. నేను ఎందుకు పిలువబడ్డాను? పాపిగా ఉండటానికి పిలువబడ్డానా? పాపంలో ఉండటానికి పిలువబడ్డానా? పరిశుద్ధంగా ఉండటానికి పిలువబడ్డానా? పరిశుద్ధుడిగా పరిశుద్ధురాలిగా ఉండటానికి పిలువబడ్డానా? దేనికోసం పిలువబడ్డాను నేను అనే గ్రహింపు మనం కలిగిన వారమై జాగరూకులమై మనం మసలుకోవాలి. ప్రభు రాకడా ఎప్పుడో తర్వాత, ఎప్పుడు పోతామో తెలియదు. ఆయన రాకడ సంగతి తర్వాత, ముందు ఎప్పుడు పోతామో తెలియదు. పోయేటప్పుడు ఏ క్షణాన నా ఊపిరిపోయిద్దో నాకు తెలియదు కనుక పరిశుద్ధురాలుగా కన్నుమూయాలి, పరిశుద్ధుడుగా కన్నుమూయాలి. మరణానికి వయో పరిమితి లేదు. బాలుడు, యవనుడు, వృద్ధుడు అన్న భేదం లేదు. నిండు చోళాలు, ఈ మధ్యనే జాబ్ వచ్చింది, మొన్ననే పెళ్ళైందన్న భేదాలు చావుకు లేవు. బిడ్డని లేదు, పండు ముసలి అని లేదు, నిండు చోళాలని లేదు, యవనస్తుడు యవనస్తురాలని లేదు, పెళ్లి జంటని లేదు, జాబ్ వచ్చిందని లేదు, రక్షణ పొందాడని లేదు, రక్షణ పొందలేదని లేదు. ఎప్పుడు ఎవరికి ఎక్కడ ఎలా సంప్రాప్తమైద్దో తెలియదు గనుక నీకు నాకు మొత్తానికి చెప్తున్నాడు దేవుడు, జాగ్రత్త. నా రాక నీ పోక రెండు నీకు తెలియదు గనుక అది జరిగినప్పుడు, రాక జరిగినప్పుడు ఎత్తబడే గుంపులో ఉండేటట్టు నీవు జాగ్రత్తగా నీ భక్తిని, విశ్వాసాన్ని, ఆత్మీయతను కాపాడుకోవాలి. నీ పోకడ జరక్క ముందే ఎప్పుడు నిన్ను పిలుస్తానో తెలియదు గనక, ఏ గడియలో నీకు పిలుపు వచ్చిద్దో తెలియదు గనక, నా పిలుపు నీకు రాకమునిపే నువ్వు మారు మనసుకు తగిన ఫలం ఫలిస్తూ జాగ్రత్తగా నిన్ను నువ్వు కాచుకుంటూ ఉండాలి. నీ దీపం వెలుగుతూ ఉండాలి, నీ నడుము కట్టుకొని ఉండాలి, సిద్ధంగా ఉండాలని నా దేవుని వాక్యం అనేక చోట్ల నొక్కి వక్కాణించింది తమ్ముడు, చెల్లి.